Under Kiumskararam. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం పదకొండవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి శారీరకంగా గానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది రాజయోగం సిద్ధిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహిస్తారు ధనాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్త వహిస్తారు గందరగోళ పరిస్థితుల నుంచి తెలివిగా బయటపడతారు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు వ్యవహరిస్తారు సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో విభేదాలు తొలగున అధికారులతో జాగ్రత్త వహిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు తొలుగున అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చెయ్యాలి పొదుపు సూత్రాన్ని పాటిస్తారు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది శారీరక శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు శుభకాలం చెప్పవచ్చు అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి నైపుణ్యాలను అర్హతలను పెంచుకుంటూ ముందుకు సాగుతారు భవిష్యత్తుకు అవసరమైనటువంటి ప్రణాళికలను రచిస్తారు కీలక నిర్ణయాలను తీసుకుంటారు మీ వలన నలుగురికి మేలు చేకూరుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాల తొలగును ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలుబడిన ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి శుభవార్తలను వింటారు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు ఆస్తుని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు మనసు పెట్టి పనిచేస్తే విజయాన్ని సాధిస్తారు మిత్రుల వలన మేలు చేకూరుతుంది శ్రమ తగ్గుతుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అదేవిధంగా ముందస్తు ప్రణాళికలతో సంకల్పం సిద్ధిస్తుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు తొందరపాటు పనికిరాదు చేప పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది ప్రశాంతంగా ఆలోచిస్తే అన్ని అధిగమిస్తారు పెరగకుండా చూసుకుంటారు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ఆత్మీయుల సహకారం లభిస్తుంది మీ యొక్క శ్రమకు గుర్తింపు లభిస్తుంది అధికారులు మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక నిర్ణయాలు ఫలిస్తాయి అదృష్ట కాలం చెప్పవచ్చు బుద్ధి బలంతో విజయాన్ని సాధిస్తారు అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు చేపట్టే పనులు పూర్తి చేస్తారు కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా ఆనందంగా గడుపుతారు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఏర్పడుతుంది ప్రయత్న లోపం లేకుండా జాగ్రత్త వహిస్తారు మంచి కాలం చెప్పవచ్చు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క బుద్ధి బలంతో కీలక వ్యవహారాలలో సమస్ఫూర్తితో వ్యవహరిస్తారు చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన రుణ ప్రయత్నాలు కలిసి వస్తారు ఉద్యోగమున మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది విషయంలో జాగ్రత్త వహిస్తారు ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపుల అవసరం వృత్తి వ్యాపారంలో నిర్ణయాలు కలిసి వస్తాయి ఉద్యోగస్తులకు అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు స్నేహితుల సహాయంతో రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది నూతన అవకాశాలు అందిన ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలు వస్తాయి ప్రయత్నాలు కలిసి వస్తాయి ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగిన అనారోగ్య సమస్యలు తెలుగున వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు తులారాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు